జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? ద్రోణ పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. ఇప్పటి వరకు ఏం జరిగింది? భీష్మ పితామహుడు అంపశయ్యకు చేరాడు. ఈ వార్త తెలిసిన తర్వాత, దీని గురించి విన్న తర్వాత ధృతరాష్ట్రుడు ఏం చేశాడు? వెళ్ళు సంజయ వెళ్ళు, ఇంకా ఏం జరుగుతుందో అక్కడ తెలుసుకుని రా అని చెప్పాడు. అలా అక్కడికి కురుక్షేత్రానికి వెళ్ళినటువంటి సంజయుడు కొన్ని రోజుల తర్వాత తిరిగి వచ్చి ఆ వాళ్ళు ఏ విధంగా ద్రోణుణ్ణి సైన్యాధ్యక్షుని చేశారు, ఆ తర్వాత ఒక అక్షోహిణి సైన్యాన్ని చంపి ద్రోణుడు చనిపోయాడు అనేటువంటి వార్త ధృతరాష్ట్రుడికి చెప్తాడు. అసలు ఈ వార్త వినగానే విపరీతంగా కింద పడిపోతాడు. అసలు ధృతరాష్ట్రుడికి కాళ్ళు చేతులు ఆడవు. ఇక అసలు గెలుపు మీద పూర్తిగా ఆ భరోసా అంతా కోల్పోతాడు. చాలా సపర్యలు చేస్తుంటే కూర్చుంటుంటాడు, మళ్ళీ అయ్యో అని చెప్పేసి గుండెలు బాదుకుంటూ కింద పడిపోతుంటాడు. సో అలా కాసేపు ధృతరాష్ట్రుడు అలా చేసిన తర్వాత మూర్ఛలేని అతన్ని కూర్చోబెట్టి సంజయుడు కాస్త కాస్త నువ్వు నెమ్మది అవ్వు నెమ్మది అవ్వు చెప్పిన తర్వాత అప్పుడు అంటాడు ధృతరాష్ట్రుడు, అయ్యో భీష్మ పితామహుడు చనిపోయాడు, ద్రోణాచార్యులు చనిపోయారు, ఇంత వార్త విన్న తర్వాత కూడా ఈ నా గుండెందుకు ఇంకా ఆగిపోవట్లేదు, నాలాంటి క్రూరమైన వాడు ఇంకొకడు ఉండడు, ఇంకేంటి నా నా కుమారులు ఇంకా అయిపోయినట్టే, అసలు కర్ణుడు ఏం చేశాడు, అశ్వత్థామ ఏం చేశాడు, అసలు ఇంతమంది ఉండగా ద్రోణాచార్యులు చనిపోవడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అంటే అప్పుడు సంజయుడు ఏమంటాడు, సరే నేను మొత్తం నీకు నిదానంగా అసలు ఏం జరిగిందో చెప్తాను విను అని చెప్పేసి చెప్పడం మొదలుపెట్టాడు. ఎంతవరకు చెప్పుకున్నాం దీనిలో భాగంగా ద్రోణాచార్యుని సైన్యాధ్యక్షుని చేశారు. అండ్ ద్రోణాచార్యుని దుర్యోధనుడు ఒక వరం అడిగాడు. అదేంటంటే ఎలా అయినా సరే నువ్వు ధర్మరాజుని ఆ పట్టుకొని తీసుకొనిరా, అంటే బంధించి తీసుకొనిరా, అతనికి ఎలాంటి హాని కలగకూడదు అంటాడు. ఎందుకని ద్రోణుడు అన్నప్పుడు ఏమంటాడు, నేను మళ్ళీ ఇప్పుడు ఒకవేళ నే ఇప్పుడు మనము నేను అడిగితే నువ్వు ధర్మరాజుని చంపేస్తావు, ధర్మరాజుని చంపేస్తే అర్జునుడు ఊరుకోడు, అర్జునుడు వచ్చి ఖచ్చితంగా మనల్ని చంపేస్తాడు, అలా కాదని చెప్పేసి మనం పాండవులందరినీ చంపుదామనుకో, కానీ కృష్ణుడు ఊరుకోరు, నాకు ఇప్పుడు పూర్తి నమ్మకం కలిగింది, ఎట్టి పరిస్థితుల్లోనూ అర్జునుడికి ఏమైనా జరిగితే కృష్ణుడు ఊరుకునే పరిస్థితి లేదు, కృష్ణుని ఎదిరించి బ్రతికేటువంటి సత్తా మనకి ఎవరికి లేదు, కాబట్టి నువ్వు ఒక పని చెయ్యి, ధర్మరాజును ఎలా అయినా సరే బంధించి తీసుకునిరా, నేను మళ్ళీ ధర్మరాజును ఒప్పించి జూదం ఆడతాను, తిరిగి వీళ్ళని అరణ్యవాసం అజ్ఞాతవాసం పంపిద్దాము, ఇలా మాత్రమే మనం పాండవుల్ని ఓడించగలం, అంతకు మించి ఓడించలేము అనేటువంటి మాట దుర్యోధనుడు చెప్తాడు. ఈ మాట చెప్పగానే ఏం ఏమంటాడు ఆ ద్రోణుడు, ఇంతకంటే నీచమైనటువంటి పని ఏం లేదు అనుకొని మనసులో అనుకొని ఖచ్చితంగా నేను ధర్మరాజును పట్టి తెస్తాను, కానీ అర్జునుడు అక్కడ ఉండకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నీది అని చెప్పేసి ఆ మన దుర్ దుర్యోధనుడితో అంటాడు. అప్పుడు సరే అని చెప్పేసి దుర్యోధనుడు ఇంకా కర్ణుడికి మిగిలిన వాళ్ళకి అప్పచెప్తాడు, ఎలా అయినా సరే ద్రోణుడికి ధర్మరాజుకు మధ్య అర్జునుడు రాకుండా చూసుకోమని చెప్పేసి. సో ఇప్పుడు పదకొండవ రోజు యుద్ధం ఎలా జరిగింది? ఎందుకంటే భీష్మ పితామహుడు పది రోజులు యుద్ధం చేశాడు. పదకొండవ రోజు సర్వ సైన్యాధ్యక్షుడిగా ద్రోణుడు యుద్ధం చేయబోతున్నాడు. మరి పదకొండవ రోజు యుద్ధంలో ద్రోణుడు ధర్మరాజును పట్టుకోగలిగాడా లేదా అర్జునుడు రక్షించుకోగలిగాడా అసలు? ఎందుకంటే ఈ విషయం ఆల్రెడీ పాండవ శిబిరానికి చేరిపోయింది. ధర్మరాజు ఒక మాట గట్టిగా చెప్పాడు అర్జునుడితోటి, arjuna ఎట్టి పరిస్థితిలో ఈ రోజు నువ్వు నన్ను వదిలిపోవద్దు అని చెప్పేసి. సో పదకొండవ రోజు యుద్ధంలో ఎవరు ఏ ఏ వ్యూహంతో వచ్చారు, ఎవరిది పై చేయి, అండ్ ఇన్ని రోజుల తర్వాత కర్ణుడు యుద్ధానికి వచ్చాడు. ఎందుకంటే భీష్ముడు ఉండగా తాను అస్త్రాలు పట్టనన్నాడు కాబట్టి పదకొండవ రోజు యుద్ధంలో ఏం జరిగింది ఏంటనేది ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. పదకొండవ రోజు యుద్ధానికి సంబంధించి పాండవులు క్రౌచ వ్యూహం పన్ని వస్తారంటే క్రౌచ పక్షిలాగా వ్యూహాన్ని పన్నుతాను. ఆ వ్యూహం ఎలా ఉంటుందంటే, వ్యూహం ముందు తెల్లని గుర్రాలు ఉంటాయి. ఆ తెల్లని గుర్రాలు పూసినటువంటి అర్జునుడి రథం వానర పతాకంతో దగదగ మెరిసిపోతూ ఉంటుంది. రథం మీద గాండీవం పట్టుకుని అర్జునుడు, ఆ పగ్గాలు పట్టుకుని శ్రీకృష్ణుడు ఉంటాడు. ఇక అర్జునుడి రథం పక్కనే దుష్టద్యుమ్నుడు రథం దివ్యమైన గుర్రాలతో వెలిగిపోతూ ఉంటుంది. ఆ పక్కన భీముడు, నకుల సహదేవులు, అభిమన్యుడు మొదలైన వాళ్ళందరూ ఉంటారు. ఆ తర్వాత ద్రుపదుడు, అతని బంధువులు, దుష్టకేతువు, దండనాయకులు, మిగిలిన యోధులందరూ కూడా క్రౌచ వ్యూహంలో తమ తమ స్థానాల్లో ఉంటారు. సో ఇప్పుడు పాండవులు క్రౌచ వ్యూహాన్ని పన్నారు కాబట్టి దానికి దీటుగా కౌరవులు శకట వ్యూహం పన్నుతారు. మన కౌరవుల శకట వ్యూహం ఎలా ఉంటుందంటే, కుడివైపు సింధురాజు, జయద్రథుడు, కళింగరాజు, శృతాయువు, వికర్ణుడు ఉంటారు. వీళ్ళ వైపునే శకుని నిల్చొని ఉంటాడు. ఎడమవైపు కృతవర్మ, వివిశాంతి, చిత్రసేనుడు, దుశ్శాసనుడు ఉంటారు. వీళ్లకు దన్నుగా కాంబోజరాజు అయినటువంటి సుదక్షిణుడు, శకయువన రాజులు ఉంటారు. ఇక మధ్యలో దుర్యోధనుడు ఉంటాడు. అతని చుట్టూ త్రిగర్త రాజు అయినటువంటి సుశర్మ, మద్రదేశం రాజు శల్యుడు, శిబి, శురసేన రాజులు, ఆ సేనాధిపతి ద్రోణుడు అక్కడ నిల్చొని ఉంటాడు. సో ఈ వీళ్ళ వీళ్ళందరికీ అంటే వీళ్ళందరికీ దన్నుగా ఈ రోజు ఉన్నటువంటి కథానాయకుడు ఎప్పుడు కర్ణుడు. రాజరాజు ముందుంటాడు, అంగదేశం యోధులతో కర్ణుడు నిల్చొని ఉంటారు. తక్కిన వీళ్ళ వీరులంతా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఉంటారు. సో ఇలా ఉంటారు కదా. ఈ మొత్తానికి రెండు సేనాలు ఉంటాయి. ఈ రోజు కర్ణుడి గురించి స్పెషల్గా చెప్పుకోవాలి. అసలు ఆ సేన అంటే నుదుటికి బొట్టెంత అందమో ఆ సైన్యానికి ఆ తిలకంలాగా నిల్చొని ఉంటాడు కర్ణుడు. అద్భుతంగా తన ప్రతిభను చూపిస్తాడు ఈరోజు. అసలు ఏం జరుగుతుంది ఏంటో చూద్దాము. మొత్తానికి రెండు సైన్యాలు డి అంటే డి అని కల్లెర్ర చేసుకుంటాయి. అసలు మామూలుగా ఉండడు తెలుసా. ఇలా ఒక్కసారి ద్రోణుడు చెయ్యి ఎర్ర చేసిన తర్వాత ఆకాశం నుంచి రక్తవర్షం కురుస్తుందా అన్నట్టుగా నెత్తురు, మాంసము, కండలు, అసలు ఎవరిది ఏ శరీరమో తెలియదు. అవయవాలన్నీ కూడా అలా పడిపోయి ఉంటాయి. రక్తపు మాంసపు ముద్దలు గుట్టలుగా పేర్కొని ఉంటాయి. అట్లా ఇరువైపులా యుద్ధం చేసుకుని ఉంటారు. సో ఈ రోజు కర్ణుడు అస్త్రాలు పట్టాడంటే అంటే పది రోజుల తర్వాత పట్టాడు కాబట్టి ఇక వెళ్తూ ఉంటే అంటే కర్ణుడు వెళ్తూ ఉంటే పాండవ సైన్యాలన్నీ పాండవ సైన్యం మొత్తం రెండుగా చీలిపోతుందంట. అతి కష్టం మీద వాళ్ళు ఆ పా పాండవ సైన్యంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కర్ణుడితో యుద్ధం చేయగలుగుతారు. సో ఈ ఈ రకంగా కర్ణుడు విజృంభిస్తుంటాడు. మరోవైపు ద్రోణుడు వచ్చేసరికి ద్రోణుడు అసలు ఎందుకంటే ద్రోణుడు ఈరోజు ఎలా అయినా ధర్మరాజును పట్టుకొని తీసుకురావాలి కాబట్టి ద్రోణుడు అద్భుతంగా తన యుద్ధాన్ని తన రథాన్ని నడిపిస్తూ ఉంటాడు. అసలు అలా అలా బంగారు రథంతో వేదిక పతాకంతో ఆయన వెళ్తుంటే అంట యువకులు అసలు ఆయన యువకులు ఎవ్వరు యువకులు ఎవ్వరికీ ఆయన తీసిపోడు. అయ్య బాబోయ్ ఈయన నవయువకుడు అన్నట్టుగా యుద్ధం చేస్తుంటాడు, ఇంత ముసలి వయసులోను ఏ రకంగా యుద్ధం చేస్తున్నాడని చెప్పేసి పైన ఉన్న దేవతలు అనుకునే గల ద్రోణుడు యుద్ధం చేస్తుంటాడు. సో ఇట్లా ఉభయ సేనలు ఉప్పన్లా కలబడ్డాయి. రథాలు, ఏనుగులు, గుర్రాలు అసలు మామూలుగా ఉండదు. అరాచకం అంటే అరాచకం జరుగుతూ ఉంటుంది. సో ఇలా ఇలా ఉంటున్నప్పుడు ఏంటంటే ద్రోణుడు రథచక్రాలు అలా వెళ్తున్నప్పుడు ఇటు పాండవులలో పాండవ సైన్యంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ ఒక్కసారి వచ్చి ద్రోణుడి మీద విరుచుకుపడుతుంటారు. కానీ ద్రోణుడు ఎవరికి అవకాశం ఇవ్వడు, చెల్లా చెదురు చేస్తుంటాడు వాళ్ళందరినీ కూడా. సో ఇలా వరదలు, రక్తం అంటే నదులు పారిపోతాయి, ఏనుగులు పీనుగలు అయిపోతాయి, గుర్రాలు కలేబరాలు అయిపోతాయి, రక్త నదులు. అంటే ఇన్ని రోజుల పది రోజుల యుద్ధం అనేది ఒక ఎత్తు, పదకొండో రోజు యుద్ధం ఏంటంటే ద్రోణుడు విపరీతమైన కోపంతో ఉన్నాడు, కర్ణుడు విపరీతమైన కోపంతో ఉన్నాడు, దుర్యోధనుడు విపరీతమైన కోపంతో ఉన్నారు, అటువైపు పాండవులు కూడా అలాగే ఉన్నారు. కాబట్టి అద్భుతమైనటువంటి యుద్ధం అయితే జరుగుతూ ఉంటుంది. ఇదంతా ద్రోణుడు ఇలా విపరీతంగా సైన్యాన్ని చంపుతుండడం చూసి దుష్టద్యుమ్నుడు వస్తాడు. దుష్టద్యుమ్నుడికి ద్రోణుడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. అసలు చాలాసేపు దుష్టద్యుమ్నుడికి ద్రోణుడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. ఓ సమయంలో దుష్టద్యుమ్నుడు ఒక గుర్రాలు పడిపోతాయి, ఆయన రథాలు పడిపోతాయి. అయినా కూడా ఎక్కడా కూడా దుష్టద్యుమ్నుడు వెనకంజ వేయడు. అద్భుతంగా దుష్టద్యుమ్నుడు దుష్టద్యుమ్నుడు ద్రోణుడితోటి యుద్ధం చేస్తుంటారు. అసలు వీళ్ళిద్దరూ కూడా మామూలుగా యుద్ధం చేయరు. సో ద్రోణుడు వాడి వాడి బాణాల వర్షం అనేది ఒక్కసారిగా దుష్టద్యుమ్నుడి మీద కురిపిస్తూ ఉంటాడు. దుష్టద్యుమ్నుడు కూడా దారుణమైనటువంటి మారణ అస్త్రాలన్నిటిని కూడా ఆయన మీద వేస్తూ ఉంటాడు. అసలు ఒక తట్టి ఉండంటే ఘోరంగా ఇద్దరు అంటే దేవతలు కూడా అయ్యో బాబోయ్ అనుకునేలాగా వీళ్ళిద్దరూ కూడా యుద్ధం చేస్తూ ఉంటారు. సో ఇలా కన్ను మూసి కన్ను తెరచడంతో ఒక పది బాణాలు దుష్టద్యుమ్నుడి మీద నాటుతాడు ద్రోణుడు. దుష్టద్యుమ్నుడు కూడా చెలించకుండా అలాగే అలాగే దా బాణాలని ద్రోణుడి మీద నాటుతుంటాడు. ధర్మరాజు ముందున్నటువంటి యోధులందరూ కూడా ధర్మరాజును వెనక్కి నెట్టి శకుని, సహదేవుడు వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి మళ్ళీ ద్రోణుడితో యుద్ధం చేస్తుంటారు. వీళ్ళందరికీ అందరూ ఎలా ఉంటుందంటే శకుని సహదేవుడు మీదికి వెళ్తాడు ముందుగా, అతడి గుర్రాలను కొట్టేస్తాడు. అతడి శకుని శకునికి సహదేవుడికి మధ్యలో యుద్ధం జరుగుతూ ఉంటుంది. మరోవైపు అతడి గుర్రాలను కొట్టేస్తాడు, అతని జెండాన్ని నరికేస్తాడు సహదేవుడు. సారథిని కూడా చంపేసి ఒక్కసారిగా ఆ సహదేవుడు అంటే ఇప్పుడు ఈ ఇటువైపు ద్రోణుడు యుద్ధం జరుగుతుంటే మరోవైపు మిగిలిన నాయకులందరూ కొట్టుకుంటున్నారు కదా, అందులో శకునిది సహదేవుడికి సంబంధించి దాదాపు శకుని మీద పైచేయి సాధిస్తాడు సహదేవుడు. ఆ తర్వాత వివిశాంతి భీముడితో యుద్ధం చేస్తుంటాడు. వివిశాంతి భీముడికి మధ్య యుద్ధంలో ఒక ఇరవై బాణాలు భీముడు మీద కొడతాడు వివిశాంతి. ఆ తర్వాత భీముడు వివిశాంతిని బాణాలతో నింపేస్తాడు. తో లిప్ మరొక ధనస్సు తీసి వివిశాంతి గుర్రాల్ని కూడా చంపేస్తాడు. తర్వాత వివిశాంతికి భీముడికి జరిగినటువంటి యుద్ధంలో భీముడు పైచేయి సాధిస్తాడు. ఆ తర్వాత భూరిశ్రవుడు దుష్టద్యుమ్నుడితో యుద్ధం చేస్తుంటాడు. అంటే అక్కడ దుష్టద్యుమ్నుడితో ద్రోణుడు యుద్ధం చేస్తుంటాడు కదా, మళ్ళీ ద్రో ఇటు మధ్యలో ఇటు వచ్చేస్తాడు. అటు పాండవ సైన్యం మీదికి మన ద్రోణుడు వెళ్ళిపోతాడు. కాబట్టి దుష్టద్యుమ్నుడికి భూరిశ్రవుడికి మధ్య యుద్ధం జరుగుతుండేది. ఇద్దరు మామూలుగా ఉండరు, కానీ భూరిశ్రవుడు ధృష్టద్యుమ్నుడితో యుద్ధం చేయలేక పారిపోతాడు. శిఖండి అతన్ని చూసి విపరీతంగా నవ్వుతూ, ఏంటి భూరిశ్రవ పారిపోతున్నావా, ఇంతకంటే సిగ్గులేనితనం ఇంకోటి ఉందా అని నవ్వుతుంటాడు. ఆ తర్వాత అలంబస్కి ఘటోత్కచుడికి వీళ్ళిద్దరు అసలు పిశాచాలు పూసిన రథలెక్కి నల్లటి ఎలుగుబంటి తోలు కవచాలు పుట్టుకొని ఆకాశం పగిలిపోయేటట్టు అరుస్తూ ఒకరి మీద ఒకరు కలబడుతూ ఉంటారు. ఒకరిని మించి ఒకరు యుద్ధం చేస్తుంటారు. వీళ్ళలో ఎవరు ఓడతారో ఎవరు గెలుస్తారో తెలియదు అన్నట్టుగా వీళ్ళ మధ్య యుద్ధం జరుగుతుంటుంది. మరోవైపు లక్ష్మణ్ కుమారుడు దుర్యోధని కొడుకున్నాడు కదా, లక్ష్మణ్ కుమారుడికి శత క్షత్రుదేవుడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. వీళ్ళిద్దరు కూడా తల బాహి బాహి కొట్టుకుంటూ ఉంటారు. మరోవైపు అనువిందుడు చేకేతునితో ఉంటాడు. వీళ్ళిద్దరికి కూడా ఘోరంగా యుద్ధం జరుగుతుంటుంది. మరోవైపు శల్యుడు నకులుడు వీళ్ళిద్దరికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. ఆ శల్యుడి నకులుడికి సంబంధించి శల్యుడి సారథిని చంపేస్తాడు, శల్యుడి గొడుగును ఎగరగొట్టేస్తాడు, అతనికి అసలు రథమే లేకుండా చేస్తాడు. అసలు ఒక రకంగా నకులుడు శల్యుడి మీద పైచేయి సాధిస్తాడు. కృపాచార్యులు ధృష్టకేతు వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. వందల బాణాలు ఒకరి మీద ఒకరు రువ్వుకుంటుంటారు. కానీ ఇక్కడ కృపాచార్యులు పైచేయి సాధిస్తారు. మరోవైపు సాచికి కృతవర్మకి యుద్ధం జరుగుతుంటుంది. సాచికి కృతవర్మ ఇద్దరు కూడా ఆ ద్వారకకు సంబంధించిన వాళ్ళు, మహాయోధులు, కృష్ణుడికి అత్యంత ప్రీతి ఏమైన వాళ్ళు. డెబ్బై బాణాలు సాచికి వేస్తే డెబ్బై ఏడు బాణాలు కృతవర్మ వేస్తాడు. ఎవ్వరూ తగ్గకుండా యుద్ధం చేస్తుంటారు. మరోవైపు మత్స్యదేశం సైన్యంతో కర్ణుడు వచ్చి విరాటుడితో పడుతాడు. ఈరోజు బాగా చెప్పుకోవాల్సినటువంటి నాయకుల్లో విరాటుడు ఒకడు అనమాట. విరాటుడు అసలు కర్ణుడిని మామూలుగా నిలువరించాడు. ఎందుకంటే కర్ణుడు అర్జునుడి దగ్గరికి వెళ్ళాలి, కర్ణార్జునుల యుద్ధం జరగాలి. కానీ కర్ణుడు అర్జునుడి దగ్గరికి వెళ్ళకుండా ఆ అర్జునుడు ధర్మరాజు వెంటే ఉండడానికి బాగా ఉపయోగపడినటువంటి వ్యక్తి విరాటరాజు. విరాటరాజు తన మత్స్య సైన్యంతో వచ్చి అసలు కర్ణుడితో యుద్ధం చేస్తుంటాడు. ఇటు అంగదేశానికి అటు మత్స్య దేశానికి బాహాబాహి యుద్ధం జరుగుతుంటుంది. రక్తం అసలు ఎవరి శరీరం ఎవరు, ఎవరిని ఎవరు చంపుకుంటున్నారో కూడా తెలియదు. అంత దుమ్ము ధూళి రేగిపోయి వాళ్ళు యుద్ధం చేస్తుంటారు. ఇక మరోవైపు భగదత్తుడు ద్రుపదుడితో ఉంటాడు. భగదత్తుడు ద్రుపదుడు ఇద్దరు సమవుజ్జీలు, ఇద్దరు నువ్వంటే నువ్వు అన్నట్టుగా యుద్ధం చేస్తుంటాడు. మరోవైపు పౌరవుడు అభిమన్యుడితో యుద్ధం చేస్తుంటాడు. పౌరవుడు అభిమన్యుడితో యుద్ధంలో అసలు అభిమన్యుడు మామూలుగా ఉండదు, ఈరోజు నేను పౌరవుడిని చంపుతాను అన్నట్టుగానే యుద్ధం చేస్తుంటాడు. నిజానికి చెప్పాలంటే పౌరవుడిని ఇంకొక క్షణం ఆగితే అభిమన్యుడు చంపేసేవాడు. కానీ మధ్యలోకి వచ్చేస్తాడు. ఆ మధ్యలోకి అదే క్షణంలో అంటే పౌరవుడిని ఇంకా అభిమన్యుడు చంపేస్తాడు అనేటువంటి క్షణంలో వెంటనే మధ్యలోకి వస్తాడు జయద్రథుడు. ఇతన్ని మనం సైంధవుడు అంటాము. సో జయద్రథుడు వస్తాడు. అసలు జయద్రథుడికి అభిమన్యుడికి మధ్య యుద్ధం మామూలుగా ఉండదు. జయద్రథుడు కూడా మహావీరుడే, కానీ అభిమన్యుడు ముందు నిలవలేడు, పిక్కబలం చూపించి పారిపోతాడు. అసలు అప్పుడు అంటాడు అభిమన్యుడు, ఆ రోజు నా తండ్రి నీకు ప్రాణం భిక్ష పెట్టాడు, ఈ రోజు నీకు పెడుతున్నాను, సిగ్గులేని పిరికి పంద పారిపో అని చెప్పేసి. సో అలా పారిపోతాడు. జయద్రథుడు అలా వెళ్ళడంతో మిగిలినటువంటి ముఖ్య నాయకులు అందరూ వచ్చేసి, ఎవరైతే దుర్యోధను యొక్క తమ్ముళ్ళు మిగిలిన రాజులు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి అభిమన్యుడితో యుద్ధం చేస్తుంటాడు. అసలు అభిమన్యుడు ఎవరిని విడిచిపెట్టడు, అందరితో అందరికీ అన్ని రకాలుగా సమాధానాలు చెప్తుంటాడు. ఇంతలో శల్యుడు వస్తాడు. శల్యుడు వచ్చి అభిమన్యుడితో యుద్ధం చేస్తుంటాడు. అసలు ఈ శల్యుడు మహా మహా శక్తివంతుడు. అలాంటిది అభిమన్యుడితో అంటే చాలాసేపు చేస్తుంటాడు. అభిమన్యుడు అక్కడ ఒక్కడే అయిపోయి అతని చుట్టూ అందరూ చేరడం చూసి వెంటనే విరాటరాజు, ద్రుపదుడు, దృష్టకేతువు, ధర్మరాజు, సాత్యకి, కైకేరాజులు, భీముడు, ధృష్టద్యుమ్నుడు, శిఖండి, నకులసహదేవులు, ద్రౌపది కుమారులు అందరు ఇక్కడికి వచ్చేస్తారు. వీళ్ళందరూ రావడం చూసి మిగిలినటువంటి కౌరవ సైన్యం అంతా కూడా వచ్చి అక్కడ పడుతుంది. సో ఇద్దరికి మధ్య దేవాసురుల మధ్య యుద్ధం జరిగినట్టుగా ఇప్పుడు రెండు గ్యాంగుల మధ్య యుద్ధం జరుగుతుంటుంది. ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే శల్యుడు అందరినీ తోసుకుంటూ తోసుకుంటూ అభిమన్యుడితో యుద్ధానికి వస్తాడు. అభిమన్యుడికి శల్యుడికి మధ్య అద్భుతమైన యుద్ధం జరుగుతుంది. ఓ సమయంలో అభిమన్యుడు శల్యుడు రథాన్ని, రథసారథిని, శల్యుడికి రథమే లేకుండా గుర్రాల్ని కూడా చంపేస్తాడు. అప్పుడు శల్యుడు ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి కోపంతో ఒక గద తీసుకొని అభిమన్యుడి మీదకి వస్తాడు. నిజానికి శల్యుడిని మించినటువంటి గదా యుద్ధంలో వీరుడు ఎవరంటే చెప్పలేము. ఎందుకంటే ఇటు భీముడు కానీ దుర్యోధనుడు కానీ వీళ్ళు మాత్రమే శల్యుడిని గదా యుద్ధంలో నిర్వహించగలరు. అంత అద్భుతమైనటువంటి శక్తివంతుడు. అలా ఒక్కసారి శల్యుడు గద తీసుకొని అభిమన్యుడి మీదకి రావడాన్ని ఆ భీముడు గమనిస్తాడు వెంటనే. ఎందుకంటే చిన్నపిల్లాడు గదా యుద్ధంలో శల్యుడితో ఉండగలడా లేడా అని చెప్పేసి వెంటనే భీముడు వచ్చేసి మన తనతోటి శల్యుడితోటి యుద్ధం చేస్తాడు. అసలు భీముడు శల్యుడికి మధ్య ఉన్నటువంటి గదా యుద్ధం అయితే మామూలుగా ఉండదు. ఇద్దరు అసలు కొట్టుకుంటారు, ఆహాకారాలు, ఒకరు అరుపులు, వాళ్ళ అరుపులు, కేకలు ఒక్కసారిగా నిప్పులు విరచిమ్ముతుంటాయి. అసలు ఒకరిని చూసి ఒకరు ఒడుపు చూసి కొట్టుకుంటారు. ఎక్కడ అయితే కీలకమైనటువంటి స్థానాలు ఉంటాయో వాటి మీద కొట్టుకుంటారు. ఎవ్వరికీ అర్థం కాదు, చూస్తూ ఉండిపోతారు అందరూ. అసలు వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు అన్నట్టు. కానీ ఇద్దరు ఒకేసారి గద విసురుకుంటారు. ఇద్దరు ఆయువు పట్లలో తగిలి ఇద్దరు ఒకేసారి మూర్చిల్లుతారు. వెంటనే ఇలా ఇద్దరు మూర్చిల్లి పడిపోవడంతో వెంటనే కృతవర్మ అక్కడికి వస్తాడు. వచ్చుడొచ్చుడే శల్యుని తీసుకొని వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఇంకా సేపు అలాగే వాళ్ళిద్దరు కొట్టుకొని ఉంటే వాళ్ళలో ఎవరు ఉంటారో ఎవరు లేరో చెప్పేటటువంటి పరిస్థితి కాదు. వెంటనే కృతవర్మ వచ్చేసి శల్యుని ఆ ప్రాంతం నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇలా కృతవర్మ తీసుకెళ్ళిపోవడంతో భీముడు కొద్దిసేపటి తర్వాత మళ్ళీ స్పృహలోకి వచ్చి చూసేసరికి అక్కడ శల్యుడు ఉండడు కాబట్టి తన తనదే విజయం అన్నటువంటి విజయ సంకేతాన్ని ఇస్తాడు. సో ఈ ఈ రకంగా ఉంటుంది. ఈ రోజు చెప్పుకోవాల్సినటువంటి మరొక వ్యక్తి కర్ణుడు కొడుకైనటువంటి వృషసేనుడు. వృషసేనుడు కూడా అద్భుతంగా యుద్ధం చేస్తాడు. కర్ణుడే మరో కర్ణుడా అన్నట్టుగా వృషసేనుడు యుద్ధం చేస్తుంటాడు. ఇక వృషసేనుడితో నకులుడి కొడుకు శతానికుడు యుద్ధం చేస్తారు. ఇద్దరు అన్నదమ్ములు అద్భుతంగా యుద్ధం చేస్తారు. ఒక సమయంలో వృషసేనుడిదే పై చేయి అన్నట్టుగా ఉంటుంది. అప్పుడు ద్రౌపది కుమారులైనటువంటి మిగిలిన వాళ్ళు ప్రతివింధ్యుడు, శృతసోముడు, శృతకీర్తి, శృత శృతసోనుడు వీళ్ళందరూ వచ్చేస్తారు. వీళ్ళందరూ వృషసేనుడితో యుద్ధం చేస్తుంటారు. అది గమనించి అశ్వత్థామ అక్కడికి వస్తాడు. అశ్వత్థామ రావడంతో ధర్మరాజు, కైకేయులు, మత్స్యలు, పాంచాల దేశవాళ్ళు వీళ్ళందరూ వచ్చేస్తారు. వీళ్ళు రావడంతో మళ్ళీ కర్ణుడు, కృపుడు, అంటే మరి కర్ణుడు తన కొడుకును రక్షించుకోవాలి కాబట్టి కర్ణుడు వచ్చేస్తాడు. కర్ణుడు, కృపుడు, ద్రోణుడు, అశ్వత్థామ, దుష్టజుముడు, వీళ్ళు అంటే వీళ్ళందరూ ఇంతమంది ఒక్కచోట చేరి మళ్ళీ ఇటు పాండవులు కౌరవులు మళ్ళీ ఒక దగ్గరికి వచ్చారు వృషసేనుడికి శతనికుడికి మధ్య జరిగినటువంటి యుద్ధంలో. సో బాహి బాహి అంటూ కొట్టుకుంటూ ఉంటారు. ఇంతలో దుర్యోధనుడు వచ్చి మళ్ళీ ఒకసారి ద్రోణుడికి గుర్తు చేస్తాడు, ఈరోజు మనం ధర్మరాజును పట్టాలి, సమయం అయిపోతుంది అని చెప్పేసి. అసలు ఈ ఇక్కడ ధర్మరాజుని ఎలా అయినా సరే పట్టేద్దాం అన్నట్టు ఇక అసలు ద్రోణుడు వెళ్తుంటాడు కదా. ద్రోణుడికి ఆ మన ధర్మరాజుకు మధ్యలో అడ్డు రావడానికి ఎంత మంది వస్తారో తెలుసా? ఫస్ట్ ముందు వచ్చేసి ధర్మరాజు చక్ర చక్రరక్షకుడు పాంచాల కుమారుడు సుకుమారుడు వస్తాడు. సుకుమారుడితో కొంతసేపు యుద్ధంలోనే సుకుమారుడు తల ఎగర కొట్టేస్తాడు. ఆ తర్వాత ముందు మిగతా పాండవ యోధులందరూ ఒకరిని తర్వాత ఒకరు వచ్చేస్తుంటారు, వాళ్ళను కొట్టేస్తాడు. నకులుడు వస్తాడు, నకులుడిని ఐదు బాణాలతో కొట్టేస్తాడు. ఆ తర్వాత సహదేవుడు వస్తాడు, సహదేవుని ఏడు బాణాలతో కొట్టేస్తాడు. విరాటుడు వస్తాడు, విరాటుని తొమ్మిది బాణాలతో కొట్టేస్తాడు. ఆ తర్వాత సాతికి వస్తాడు, సాత్యకిని ఏడు బాణాలతో కొట్టేస్తాడు. అంటే కొట్టేస్తాడు మీన్స్ అలా కొట్టేసుకుంటూ ముందుకెళ్ళిపోతుంటాడు, అలా అడ్డం వస్తుంటే కొట్టేసుకుంటూ ముందుకెళ్ళిపోతూనే ఉంటాడు ధర్మరాజు ఉన్నటువంటి ప్రాంతానికి. ఆ తర్వాత ద్రౌపది కుమారులు వస్తారు, వాళ్ళు ఒక్కొక్కరికి మూడు మూడు బాణాలు వేసిస్తాడు. ఆ తర్వాత ఉత్తమోజుడు వస్తాడు, ఉత్తమోజుడికి ఇరవై ఇరవై బాణాలు వేస్తాడు. ఆ తర్వాత శిఖండి వస్తాడు, శిఖండికి పన్నెండు బాణాలు వేస్తాడు. ఈ రకంగా పాండవ యోధులందరినీ ఒకరొకరిని ఒకరొకరిని దాటుకుంటూ ధర్మరాజు దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంతలో కైకేయరాజులు, ద్రుపదుడు, ఆ అతడి జ్ఞాతులైనటువంటి సింహసేనుడు, వాగ్యదత్త వీళ్ళందరూ వస్తాడు. సింహసేనుడిని వాగ్యదత్తను అయితే అక్కడే చంపేస్తాడు. ఆ తర్వాత యుగంధరుడు అనే ఒక రాజు వస్తాడు, ఆ రాజును కూడా చంపేస్తాడు. అసలు ఇంకా ఒక్క క్షణం అయిపోయింది, అందరినీ దాటేసుకుంటూ ధర్మరాజు దగ్గరికి వెళ్ళిపోయాడు. అయిపోయింది, మరొక క్షణంలో ద్రోణుడు ధర్మరాజును పట్టేస్తున్నాడు అని చెప్పేసి ఆల్రెడీ దుర్యోధనుడి దగ్గరికి వార్త కూడా వెళ్ళిపోతుంటది. ఇలా ఒకే ఒక క్షణం, ఇంకొక క్షణం ఉంటే ఆ ధర్మరాజు ఆల్రెడీ అయిపోయింది ఇంకా నాది అన్నట్టుగా రెండు చేతులు ఎత్తేసి ఉంటాడు. ఇలా ద్రోణుడు ధర్మరాజును పట్టేద్దాం అనుకునేటువంటి సమయంకి అసలు మెరుపు వేగంతో అక్కడ వచ్చి పడతాడు అర్జునుడు. ఇంకా అర్జునుడు రాగానే అర్జునుడికి ద్రోణుడికి మధ్య యుద్ధం మామూలుగా జరగదు. ఇంకా ఇటు మళ్ళీ పాండవులు వచ్చేస్తారు, ఇటు కౌరవులు వచ్చేస్తారు. ధర్మరాజు దగ్గరికి రాకుండా అడ్డు గోడలా నిల్చుంటాడు అర్జునుడు. అద్భుతంగా గాండీవాన్ని పెట్టేస్తాడు. అసలు ఇంకా కౌరవ సైన్యాలు ఎవరు ఎటు వెళ్తున్నారో ఏంటో కూడా తెలియదు. అయితే ఈ రోజు యుద్ధంలో అద్భుతంగా యుద్ధం చేసిన వాళ్ళంటే అర్జునుడు, ద్రోణుడు, కర్ణుడు. కర్ణుడికి మెయిన్గా విరాటరాజు ఒక్కడే తగిలాడు, మిగిలిన వాళ్ళందరూ కీలక నాయకులు ఎవరు తగలలేదు. కానీ పాండవ సైన్యాన్ని దాదాపు నాశనం చేసి పెడుతుంటాడు అనమాట. అద్భుతంగా పాండవ సైన్యాన్ని కకలావికలం చేస్తుంటాడు. మరోవైపు ఈ రోజు చెప్పుకోదగ్గ వాళ్ళు విరాటరాజు. విరాటరాజు కూడా చాలాసేపు కర్ణుడిని అడ్డుకోగలిగాడు. సో ఈ రకంగా ఈ రోజు ఇన్ అంటే క్షణం ఆగితే ధర్మరాజు దొరికేసేవాడు. ఆ విధంగా ధర్మరాజు అయితే మొత్తానికి తప్పించుకున్నాడు. మొత్తానికి పాండవుల వైపు ఏంటి, ధర్మరాజును ఎలా అయినా రక్షించుకుంటాను అనేటువంటి అనేటువంటి అర్జునుడి మాట నిలబడింది, ధర్మరాజును పట్టుకుంటాను అనేటువంటి ద్రోణుడి మాట నెగ్గలేదు. కాబట్టి పాండవులు సంతోషంగా, కౌరవులు కాస్త దుఃఖంగా వాళ్ళ వాళ్ళ శిబిరాలకు వెళ్ళారు. సో ఈ రకంగా పదకొండో రోజు యుద్ధం పూర్తయింది. మరి పన్నెండో రోజు యుద్ధం పరిస్థితి ఏంటి, పన్నెండో రోజు యుద్ధంలో ఎవరిది పై చేయి, ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్లారనేది మనం రేపటి ఎపిసోడ్లో చూద్దాం. మహాభారతం నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.